హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఈరోజు మనం ఏంటంటే హిందూజా పవర్ ప్లాంట్ వైజాగ్ దగ్గర గల ఈ ప్లాంట్ దగ్గర మన బళ్ళు లోడింగ్కి వచ్చినాయి అనమాట. ఇక్కడ బళ్ళు అయితే ఏమీ లేవు, కాకపోతే మన బళ్ళకి కొద్దిగా డాక్యుమెంట్ లేక లోడింగ్ ఆగింది. మరి కాసేపులో డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్ వస్తే మనకి లోడింగ్ స్టార్ట్ అయిద్ది అనమాట. ఆల్రెడీ మన ట్వెల్వ్ టైర్ బండి లోడ్ వేసుకొని వెళ్ళిపోయింది. ఇంకా టెన్ టైర్ లాగినాయి, అవి కూడా మరి కాసేపులో లోడింగ్ అయ్యి వెళ్ళిపోతాయి. మీరు ఏంటంటే ఇంక నుంచి మనకి లోడింగు అన్లోడింగు వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ నుంచి మనం సబ్బవరం, షీలానగరు, అలానే ఉత్తరాపల్లి ఇలా కంటిన్యూగా తోలుతూ ఉంటాం హైవేలకి. ఇప్పుడు ఏంటంటే ప్రతిసాట ఫ్లై యాష్ వాడుతున్నారనమాట. ఈ ఫ్లై యాష్ కరెంట్ వేస్ట్ నుంచి వస్తుంది. ఇది మనం లోడింగ్ చేసి అక్కడ అన్లోడింగ్కి వెళ్ళే ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది, సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. ఇది ఏంటంటే కంటిన్యూ ఉంటుంది మూడు వందల అరవై ఐదు రోజులు లోడింగు అన్లోడింగు. మన బళ్ళు ఆ లోడింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఆ పేపర్ కనుక వస్తే, ఆర్టీఓ క్లియరెన్స్ వస్తే బళ్ళు లోడింగ్కి వెళ్ళిపోతాయి. డ్రైవర్లు కూడా పాపం ఏమీ తినకుండా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఉదయం నుంచి మార్నింగ్ పన్నెండు గంటలకు వచ్చాము ఇక్కడికి. ఇక్కడ ఏమీ ఫుడ్ దొరకదనమాట. మనం లోడ్ అయితే రోడ్డుకి వెళ్ళిపోదాం, డ్రైవర్లు ఏదో ఒకటి తింటారని చూస్తూ ఉన్నాం. ఇది పవర్ ప్లాంట్ అనమాట. ఇక్కడ నుంచి మనకు పవర్ సప్లై వస్తుంటుంది.